వాసవి మా ఇల్లు స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో సంగారెడ్డి పట్టణ మున్సిపల్ కార్మికులకు రెయిన్ కోట్లు పంపిణీ చేశారు. మొత్తం నూట యాభై మంది కార్మికులకు మున్సిపల్ కమిషనర్ శ్రీనివాస్ రెడ్డి, వాసవి మా ఇల్లు స్వచ్ఛంద సంస్థ వ్యవస్థాపకులు తోపాజీ అనంత కిషన్తో కలిసి పంపిణీ చేశారు. మున్సిపల్ కార్మికులకు రెయిన్ కోట్ అందజేయడంపై మున్సిపల్ కమిషనర్ శ్రీనివాస్ రెడ్డి వాసవి మా ఇల్లు స్వచ్ఛంద సంస్థను అభినందించారు. ఇలాంటి సేవ కార్యక్రమాలు చేపట్టి ప్రజలకు మరింత చేరువ కావాలని ఆకాంక్షించారు. గ్రామీణ ప్రాంతంగా ఉన్న సంస్థ ఎన్జీఓ ఆర్గనైజేషన్గా మారి నీతి ఆయోగ్ సర్టిఫై చేయడం సంతోషంగా ఉందని ఆ సంస్థ వ్యవస్థాపకులు తోపాజీ అనంత కిషన్ అన్నారు. సంగారెడ్డి పట్టణానికి, పరిసర ప్రాంతానికి వాసవి మా ఇల్లు సంస్థ సేవలను గుర్తు చేశారు. నాణ్యతగల రెయిన్ కోట్ అందించడం జరిగిందని తోపాజీ అనంత కిషన్ తెలిపారు. కార్యక్రమంలో వాసవి మా ఇల్లు సంస్థ కార్యదర్శి తోపాజీ హరీష్, సభ్యులు మ్యాడం రాధాకిషన్, కొంపల్లి విద్యాసాగర్, బుచ్చిలింగం, కూన సంతోష్, జార్జీ, మహేష్ కుమార్, కిరణ్ గౌడ్, శ్రీహరి, సుధాకర్ తదితరులు ఉన్నారు.
అందరి గుర్తు, సంగారెడ్డి పట్టణ ప్రజల గుర్తు, జిల్లా ప్రజల గుర్తు. వాసవి మా ఇల్లు అనేది ఒక బ్రాండ్. ఈరోజు ఒక గ్రామీణ ప్రాంతంగా ఉన్న వాసవి మా ఇల్లు స్వచ్ఛంద సేవా సంస్థ మరి ఈనాడు ఎన్జిఓ ఆర్గనైజేషన్గా మారి నీతి ఆయోగ్ ద్వారా, కేంద్ర ప్రభుత్వం ద్వారా ఈరోజు సర్టిఫై చేయబడ్డది. లాస్ట్ ఆరు నెలల క్రితం జిల్లా కలెక్టర్ ద్వారా కేంద్ర ప్రభుత్వం ద్వారా అందుకోవడం జరిగింది. ఈ మా సంస్థ ఉన్నది అంటే సంగారెడ్డి పట్టణ ఆర్యవైశ్యుల యొక్క విజయం, సంగారెడ్డి పట్టణ ఆర్యవైశ్యుల యొక్క హృదయాలు, మా వాసవి మా ఇల్లు స్వచ్ఛంద సేవా సంస్థకు విపరీతమైన కాంట్రిబ్యూషన్. నేను మా సంస్థ ద్వారా ఏ ఏ కార్యక్రమాలు చేసుకున్నా మా వైశ్యులందరూ నాకు సహకరించి సపోర్ట్ ఇచ్చి ఈ కార్యక్రమాలు విజయవంతం చేసినందుకు మేము మీ పక్షాన అందరికీ ధన్యవాదాలు చెప్తున్నాం. ఇంకో ఇక మొన్న వినాయక చవితికి మట్టి గణపతులు ఐదు వేల పదహారు మట్టి వినాయకులు చేయడం జరిగింది. ఐదు వేల మట్టి వినాయకులు సంగారెడ్డిలో వివిధ వివిధ ఆలయంలో పదిహేను గుళ్ళల్లో, అట్లనే ఆర్టీసీ డిపార్ట్మెంట్లో ఒక నాలుగు వందల చిల్లర, అట్లనే నారాయణఖేడ్ సబ్ కలెక్టర్ సబ్ కలెక్టర్ అయిన ఉమా మహా మారతి ద్వారా, అట్లనే సదాశివపేట, పటాన్చెరు, సంగారెడ్డిలో ఇట్లా రకరకాల గుళ్ళల్లో స్టాల్స్ పెట్టి మట్టి వినాయకులు ఐదు వేల పదహారు వినాయకులు చేయడం జరిగింది. పర్యావరణం కాపాడుకుందామనే ఒక మంచి సదుద్దేశంతో ఈ సంస్థ ఏడు సంవత్సరాల నుంచి మట్టి వినాయకులు చేసుకుంటూ ఈ మధ్య కాలంలో ఒక రెండు నెలల క్రితము రెండు ట్యాంకర్లు, పది చలివేంద్రాలు కూడా ఇదే మున్సిపల్ శాఖకు ఇవ్వడం జరిగింది. ప్రతిరోజు అరవై వేల లీటర్ నీళ్లు దాపినాం సంగారెడ్డి పట్టణ ప్రజలకు. అలాగే పది చలివేంద్రాలు కూడా పెట్టినాం. ఇటు అన్ని సేవా సంస్థలు చేసుకుంటూ అందరి యొక్క మన్నన అందుకుంటూ ఈ సంస్థ నడిపించుకున్నందుకు మరి మా మా నాతో పాటు ఉన్న మా సోదర సోదరులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం తెలియపరుస్తూ, మరి ఈరోజు మున్సిపల్ ఆఫీసులో ఈ సిబ్బంది ఎవరంటే ఇందులో వాటర్కి సంబంధించిన లైన్మెన్లు, ఎలక్ట్రీషియన్ స్తంభాలు ఎక్కే వారికి మాత్రమే ఈ నూట ఇరవై వేయడం జరిగింది. పూర్తిగా నాణ్యతమైనవి. నేను ఏదో రెయిన్ కోట్ వంద వంద యాభై రూపాయలు కాదు, వెయ్యి రూపాయలు రెయిన్ కోట్ ఇవ్వడం జరిగింది. మినిమం ఈ రెయిన్ కోటు మూడు నుంచి నాలుగు సంవత్సరాలు పై మీద వేసుకుంటే గట్టిగా ఉంటుంది. బయట రెయిన్ కోట్ అంటే వందనో యాభై రూపాయలు దొరుకుతాయి, కాదు, నాణ్యత గల రెయిన్ కోట్ ఇవ్వడం జరిగింది. మనకు పొద్దంతా రాత్రి అంతా ఎమర్జెన్సీగా వాళ్ళు పనిచేస్తారు, ఏ రాత్రి ఏ పగలు కూడా పనిచేస్తారు కమిషన్. కాబట్టి ఈ అవకాశం ఇచ్చిన మున్సిపల్ కమిషనర్ గారికి, మరి మా మా నాయకుడు జగ్గారెడ్డి గారికి కూడా ధన్యవాదాలు తెలియపరుస్తూ, మరి అన్ని రకాల సపోర్ట్ ఇస్తున్న అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాం.
పలు సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నటువంటి వాసవి మా ఇల్లు వాసవి మా ఇల్లు సంస్థ వారు అడగగానే వెంటనే మా కార్మికుల కార్మికుల కోసం ఈరోజు రెయిన్ కోట్స్ ఇవ్వడం జరిగింది. దాదాపు కోట్స్ మా వాటర్ సప్లై ఇంజనీరింగ్ సెక్షన్ వారికి ఈరోజు ఇచ్చారు. దీనికి మా మున్సిపల్ తరఫున వారికి ప్రత్యేక అభినందనలు తెలుపుతున్నాను అండ్ కృతజ్ఞతలు కూడా తెలుపుతున్నాను. ఇటువంటి కార్యక్రమాలు ముందుండి నడిపిస్తున్న అనంత కిషన్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ ఇటువంటి కార్యక్రమాలు టౌన్లో మరిన్ని చేయాలి, ప్రజలకు మరింత దగ్గర కావాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను.
సంగారెడ్డి పట్టణంలో మున్సిపల్ కార్మికులకు ఈ వర్షాకాలంలో పనిచేయడానికి ఇబ్బందిగా ఉందని రెయిన్ కోట్స్ ఇవ్వడం జరిగింది. ఎందుకంటే మున్సిపల్ డిపార్ట్మెంట్ అంటే ఎమర్జెన్సీ డిపార్ట్మెంటు. వర్షంలో ఎప్పుడైనా ఎక్కువగా వర్షం పడి మోరీలు కానీ కాలువలు కానీ జామ్ అయినప్పుడు వాళ్ళు వెళ్ళి ఆ వర్షంలో పనిచేయడానికి ఇబ్బంది పడుతున్న సందర్భాన్ని గమనించి ఈ వాసవి మా ఇల్లు స్వచ్ఛంద సంస్థ సంస్థకు సంబంధించిన తోపాజీ అనంతకిషన్ గారు కానివ్వండి, బుచ్చిలింగం గారు కానివ్వండి, విద్యాసాగర్ గారు కానివ్వండి, ఒక మంచి కార్యక్రమం అంటే ఒక మంచి ఆలోచనతోని వచ్చి మా మున్సి మన ఈ సంగారెడ్డి పట్టణ మున్సిపల్ కార్మికులకు అయితే అందించారో నిజంగా కూడా చాలా ఆనందంగా ఉంది. మేము వాసవి మా ఇల్లు స్వచ్ఛంద సంస్థకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము.
వర్షాకాలం అంటే ఇప్పుడు నడుస్తుందంత వర్షాకాలం. మరి వర్షాకాలంలో మురికి కాలువలు, తర్వాత కరెంటు పోల్ స్తంభాలలో కూడా వర్క్ చేస్తున్నప్పుడు వారికి అన్ని కార్యాల చేయవలసి వస్తుంది కనుక ఆ సమయంలో వాళ్ళు ఆ రెయిన్ కోట్ ఇస్తే కనీసం ఆ టైంకి వచ్చి అక్కడ మనకు వర్క్ కంప్లీట్ చేసి ఇస్తారు కనుక వారికి ఈ ఉద్దేశంతో ఇవ్వడానికి మనం ముందుకు వచ్చిన మా తోపాజీ అనంతకిషన్ గారికి, మరి అదేవిధంగా ఈ కార్యక్రమానికి మాకు అన్ని విధాలుగా చేయూత సహాయం ఇస్తున్న మన తూర్పు జయప్రకాష్ రెడ్డి గారికి కూడా దీని సందర్భంగా అందరి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈ గత పదిహేడు సంవత్సరాల నుంచి వివిధ కార్యక్రమాలు నిర్వహిస్తున్నాము, సేవా కార్యక్రమాలను. ఈసారి మున్సిపల్లో పనిచేసే శానిటేషన్ సిబ్బందికి, వాటర్ సప్లై సిబ్బందికి రెయిన్ కోట్స్ ఇవ్వాలని మా అధ్యక్షుడు తోపాజీ అనంతకృష్ణ గారు నిర్ణయించినందువలన ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. ఈ కార్యక్రమంలో సుమారు నూట ఇరవై మంది మున్సిపల్ సిబ్బందికి రెయిన్ కోట్స్ అందచేయడం జరుగుతుంది.
పొద్దున్న లేవంగానే శానిటేషన్ కానీ వాటర్ సప్లై కానీ ఏది కావాలన్నా అత్యవసరంగా అవసరం పడేది మన శానిటేషన్ ఇవన్నీ. ఆ డిపార్ట్మెంట్కు వారు వాననక ఎండనక ఎంతో కృషి చేసి ఎంతో మొత్తం పట్టణం నీట్గా ఉండడానికి వారు ఎంతో కృషి చేస్తారు. వారికి మేము ఏదో కొద్దిగా మా రవ్వంత మా సహాయం ద్వారా అందరికీ రెయిన్ కోట్ సప్లై చేసి మా తోపాజీ అనంతకృష్ణ గారి ఆధ్వర్యాన సంగారెడ్డి పట్టణంలో ఇటువంటి కార్యక్రమం చేస్తున్నాం.